సర్కారీ హాస్పిటల్లో పండ్లు మంచిగానే పంచుతున్నారు, ఏంటయ్యా విషయం అని అనుకుంటున్నారా? అయితే ఇవాళ మన మహిషపట్నంలో బడుగు బలహీన వర్గాలకు, పేద మధ్య తరగతి వాళ్ళకి ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండే నాయకుడు, గతంలో సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ, ఎంపీడీఓ, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్గా బాధ్యతలు చేసి పేద ప్రజల పక్షాన నిలబడే వ్యక్తి మన రాజేష్ బాబు గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఇవాళ మన ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో ఈ విధంగా పండ్లను పంచిండ్లు అతని యొక్క అభిమానులు. ఇక ఈ విధంగా రాజేష్ బాబు ఇలా బైసపట్నంలో ఉన్నటువంటి వివేకానంద ఆవాసంకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పేద మధ్యతరగతి కుటుంబాలకు చెందినటువంటి ఏదైతే పిల్లలు ఉన్నారో వాళ్ళకి ఈ విధంగా విరాళంగా చెక్కును కూడా అందించడం జరిగిందన్నమాట. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆ అనాథ పిల్లలు రాజేష్ బాబు గారికి ఈ విధంగా జన్మదిన శుభాకాంక్షలు చెప్తున్నారు. మిగతా విషయం తర్వాత చెప్తే ఒకసారి వినండి.
एक दो एक दो.
అయితే విన్నారు కదా, ఈ చిన్న చిన్న పిల్లల యొక్క ఇగో నోటి నుండి నిండు నూరెళ్ళు అష్ట ఐశ్వర్యాలతో ఇగో సల్లంగా ఉండాలి అని అక్కడ ఉన్నటువంటి అనాథ పిల్లలు మన రాజేష్ బాబు గారికి దీవించడం జరిగిందన్నమాట. అదేవిధంగా ఎప్పటికప్పుడు నేను కూడా మీకు వచ్చి నా వంతుగా సహాయ సహకారాలు అందిస్తూ ఉంటానని అక్కడ చెప్పడం జరిగింది. ఇక అక్కడి నుంచి మన రాజేష్ బాబు గారికి ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారు ఈ విధంగా శాలువాతో పూలమాలతో అక్కడ సన్మానించి అక్కడ స్వీట్ను తినిపించడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా రాజేష్ బాబు గారిని ఆలింగనం చేసుకొని నేను ఎప్పటికప్పుడు మీ ఎదుగుదలకు తోడుపట్టు చేయడానికి నేను ఎప్పుడు కూడా మీ వెనుకనే ఉంటానని ఈ విధంగా రాజేష్ బాబు గారికి ఆయన అక్కడ భరోసా ఇచ్చిందన్నమాట. ఇక దాని తర్వాత ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి ఎంపీపీలు, జడ్పీటీసీలు, పిఎస్సిఎస్ డైరెక్టర్లు, చైర్మన్లు, సర్పంచ్లు, ప్రతి ఒక్క కార్యకర్తలు అందరూ ఈ విధంగా భారీ ఎత్తున అక్కడ వచ్చి స్వీట్లు తినిపించుకుంటూ శాలువలతో సన్మానిస్తూ ఈ విధంగా జన్మదిన శుభాకాంక్షలు అక్కడ తెలపడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా ఈ ముధోల్ నియోజకవర్గంలో తమ యొక్క సేవలు రాబోయే కాలంలో ఇంకా పేద ప్రజలకు, మధ్యతరగతి వాళ్లకు ఎన్నో విధాలుగా ఉపయోగపడాలి. అదేవిధంగా రాబోయే కాలంలో మంచి పదవులను మీరు ఇంకా ఆస్వాదించి ఈ బడుగు బలహీన వర్గాలకు ఒక వెన్నుంటూ ఉండి ముందు అడుగు వేస్తూ ప్రతి ఒక్కళ్ళకు ఆదుకోవాలని అక్కడ వచ్చినటువంటి కార్యకర్తలందరూ అక్కడ ఈ విధంగా తెలపడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగానే ఇక ఆ తర్వాత అక్కడ వచ్చినటువంటి అభిమానులు, కార్యకర్తలు అందరూ మన రాజేష్ బాబు గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని అక్కడ కేక్ను తీసుకురావడం జరిగిందన్నమాట. ఇక కేక్ను కూడా అక్కడ అభిమానుల సమక్షంలో కట్ చేసి ప్రతి ఒక్కరికి అక్కడ శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఇక అంతేకాకుండా తను ఈ ముధోల్ నియోజకవర్గంలో ఉన్న రోజులు ఖచ్చితంగా పేదల ప్రక్షణ ఉండి బడుగు బలహీన వర్గాలకు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందిస్తానని అక్కడ హామీ ఇవ్వడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా మన ముధోల్ నియోజకవర్గం ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారు కూడా మాట్లాడుతూ మన రాజేష్ బాబు గారు అనే వ్యక్తి ఈ ముధోల్ నియోజకవర్గంలో చాలా గొప్ప వ్యక్తి. ఎందుకంటే తన కోసము తాను ఆలోచించే వ్యక్తి కాకుండా ప్రజల కోసము, బడుగుల బలహీన వర్గాల కోసం ఆలోచించే వ్యక్తి. అదేవిధంగా ముక్కుసూటి మనిషి, ఏది ఉన్నా కూడా ఉన్నది ఉన్నట్టు చెప్పే వ్యక్తి. అంతేకాకుండా ఎవరైనా ఒకవేళ ఈ నియోజకవర్గంలో తప్పు చేస్తున్నారంటే నిలదీసి పేద ప్రజలకు రావాల్సిన హక్కులు వచ్చే వరకు వాళ్ళతో పోరాడే వ్యక్తి అని అక్కడ తెలపడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున అభిమానులందరూ ఈ విధంగా రాజేష్ బాబు గారికి శాలువలతో సన్మానించి అక్కడ శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఇక అంతేకాకుండా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి యువకులు, అదేవిధంగా కార్యకర్తలందరూ ఈ విధంగా రాజేష్ బాబు గారి యొక్క కటౌట్లను ఈ విధంగా ఫ్రేమ్ల రూపంలో, పెద్ద పెద్ద ఫోటోల రూపంలో అక్కడ గిఫ్ట్లను ఇవ్వడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా అక్కడ నుండి మన రాజేష్ బాబు గారు పవార్ రామారావు పటేల్ గారి యొక్క కార్యాలయానికి అక్కడ వెళ్ళినప్పుడు అక్కడ వచ్చినటువంటి అభిమానులు కూడా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి అభిమానులు మళ్ళీ అక్కడ కేక్ను కట్ చేపించి అక్కడ మన రాజేష్ బాబు గారికి శుభాకాంక్షలు చెప్పడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగానే మన రాజేష్ బాబు గారు వివిధ గ్రామాల నుంచి వచ్చి తనకు జన్మదిన శుభాకాంక్షలు చెప్పినందుకు ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఇక అంతేకాకుండా మన బాసర అమ్మవారి యొక్క ప్రసాదాన్ని కూడా మన సాయినాథ్ గారు బాసర నుంచి తీసుకొచ్చి అక్కడ రాజేష్ బాబు గారికి అందించడం జరిగిందన్నమాట. ఇక రాజేష్ బాబు గారికి రాబోయే కాలంలో మంచి పదవులు వచ్చి ఈ ముధోల్ నియోజకవర్గానికి చక్కటి సేవలు అందించాలని కోరుకుందాం.
తొమ్మిదవ జన్మదిన సందర్భంగా నా దగ్గరికి వచ్చి నా వెన్ను తట్టి నన్ను ఆశీర్వదించినటువంటి గౌరవనీయులు పెద్దలు, మన స్థానిక శాసనసభ్యులు, ఒక కుటుంబ పెద్దగా నన్ను ఆశీర్వదించిన ఏదైతే ఆశీర్వాదం ఇచ్చారో దానికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ వేదిక పైన ఉన్నటువంటి నా శ్రేయోభిలాషులు, బంధుమిత్రులు, భాజపా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నేను శుభాభి అభినందనలు తెలియజేసుకుంటున్నాను, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ప్రతి ఒక్క మనిషికి పుట్టుక చావు అనేది కామన్. దేవుడు నిర్ణయించినట్టు ఎన్ని సంవత్సరాలు బతకాలనో అన్ని సంవత్సరాలు మనకు ఆయుష్ ఉంటుంది. కానీ మానవ జన్మకు వచ్చిన తర్వాత ఏదో ఒకటి చేయాలని చెప్పి ఏదైతే స్ఫూర్తి కలుగుతుందో మనిషికి, ఆ స్ఫూర్తి ద్వారా నలుగురికి సమాజంలో పనికొచ్చే పనులు చేయాలని చెప్పి అందరూ పెద్దలు చెప్తూ ఉంటారు. అదేవిధంగా నేను ఉద్యోగం చేసిన, ఉద్యోగాన్ని వదిలేసిన తర్వాత పటేల్ కుటుంబంలో ఒక వ్యక్తిగా చలామణి అయినా, చివరికి రామారావు పటేల్ గారితోని రాజకీయ ప్రస్థానం కొనసాగుతున్న తరుణంలో నా యాభై తొమ్మిదవ జన్మదినోత్సవం రావడం, దానికి ఈ కార్యక్రమం నిర్వహించి నన్ను నా వెనకాల ఉంటాను, వెన్నుదన్నుగా ఉంటాను, రాజకీయాల్లో అన్ని రకాలైనటువంటి ప్రజా సమస్యలు తీర్చడానికి నేను మీ వెంబడి ఉన్నానని చెప్పి ఏదైతే ఎమ్మెల్యే గారు ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా తెలియజేశారో ఆయనకు నేను శిరస్సు వంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మీ ప్రేమ, మీ అభిమానం ఇక్కడ వచ్చిన సోదరులందరిది కూడా నాతో ఇలాగే ఉండాలని చెప్పి, సరే ఎవరు ఏమనుకున్నా నేను నిక్కచ్చిగా మాట్లాడే తత్వం ఉన్న వ్యక్తి అని ఎమ్మెల్యే గారు చెప్పారు. అది నా తత్వము. కొందరు ఏం చేస్తారంటే ముందు అబద్ధాలాడి ముందు అబద్ధాలాడి ఒక సంవత్సరానికో రెండు సంవత్సరాలకో మూడు సంవత్సరాలకో అది తప్పని తేలి అది అంత్య నిష్ఠూరానికి దారితీస్తుంది. రాజకీయాల్లో చాలామంది ఇదే పద్ధతిని వాడిస్తారు వాడతారు. కాని పని కూడా చేసి పెడతాం, తిప్పుకొని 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 ఒక ఐదారేళ్ల తర్వాత ఆయనే కట్ అవుతాడు, నా పని చేయలేదని, లేకపోతే కాదని చెప్తారు. నా మనస్తత్వం ఏంటంటే మనను నమ్మి మనతోని ప్రయాణించే వాళ్ళకు మనం మభ్యపెట్టకూడదు. మనం కా కాకపోతే కాదని ముందే చెప్పడము అంటే అంత్య నిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరము రాజకీయాల్లో మేలు చేస్తుందని నేను భావించాను. చాలామంది రాజకీయ నాయకులు ఏంటంటే ఆది నిష్ఠూరం ఎందుకు, చివరి వరకు దాన్ని అట్లనే కొనసాగించి అంత నిష్ఠూరమే బెటరు అని చెప్పి అనుకుంటారు. సరే, ఎవరి ఉద్దేశం వాళ్ళకైనా నాకున్నటువంటి స్వభావం వల్ల కొంతమంది నాతోని కలిసి ప్రయాణం చేయగలిగారు, కొంతమంది నా మనస్తత్వం నచ్చక వాళ్ళు విభేదించారు. ఏదేమైనప్పటికీ నేను అరవై సంవత్సరాలు, దాదాపు యాభై తొమ్మిది సంవత్సరాలు వయస్సు నాది. నాకున్నటువంటి స్వభావాన్ని మార్చుకునే అవసరం లేదు. రాజకీయాల్లో పదవులే ముఖ్యం కాదు, పదవులు లేకున్నా కూడా ప్రజాసేవ చేయొచ్చు, చాలా మందికి ఉపయోగపడవచ్చు, చాలా మందికి మనం ఆదుకోవచ్చు అనే సిద్ధాంతాన్ని నమ్మిన వ్యక్తిని నేను.
నాకు రాజకీయ అవకాశాలు రాకున్నా నా ద్వారా అవకాశాలు పొందినటువంటి ప్రతి ఒక్క మిత్రుని సహకారం తీసుకుని నేను నా గ్రామానికి కావచ్చు, నాకున్నటువంటి సహకరించిన ప్రజలకు కావచ్చు, నేను వాళ్ళ కోరిక తీర్చడానికి ప్రయత్నం చేశాను. దాంట్లో చాలా వరకు నేను సఫలమైందని భావిస్తున్నాను. ఏది ఏమైనప్పటికీ మంచిలో చెడులో నా ఎంబడి మీరందరూ కూడా మార్గదర్శకులుగా ఉండి ప్రతి నా నిర్ణయంలో మీరు వెన్నుదన్నుగా ఉన్నందుకు ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకు, నా బంధుమిత్రులకు, స్నేహితులకు, హితులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక ముందు కూడా ఈ భాజపా పార్టీలో మనం కొనసాగిస్తున్న ప్రయాణంలో ఈ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలతోని రామారావు పటేల్ గారి నాయకత్వంలో ఈ రిలేషన్షిప్ అలాగే కొనసాగాలని చెప్పి కోరుకుంటూ, తద్వారా ముధోల్ నియోజకవర్గంలో ఏదైతే ఆశ పెట్టుకున్నారో భాజపా ఎమ్మెల్యే గెలిస్తే ఈ నియోజకవర్గం బాగుపడుతుంది, రామారావు పటేల్ గారు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత చాలా మార్పులు వస్తాయని చెప్పి కోరుకున్నారు. ఎన్నో ఎలక్షన్స్లో నేను చాలా మంది గెలుపు కోసం నేను ప్రయత్నం చేశాను. ఒక వార్డు మెంబర్ నుంచి మొదలుకొని ఎమ్మెల్యేలు, ఎంపీల గెలుపులో కూడా నేను కీలక పాత్ర వహించిన. కానీ నాకు రామారావు పటేల్ గెలుపు తర్వాత కొంతమంది నాతోని షేర్ చేసుకున్న విషయాలు మాత్రం నాకు ఎప్పటికీ కూడా జీవితంలో మరవలేదు. కొంతమంది వచ్చి మా దగ్గరికి నా నా దగ్గరికి వచ్చి, అయ్యా మా ముప్పై సంవత్సరాల కల ముధోల్ నియోజకవర్గంలో కాషాయ జెండా ఎగరాలని చెప్పి, బీజేపీ ఎమ్మెల్యే గెలవాలని చెప్పి, అది మాతో సాధ్యం కాలేదు. మీరందరూ కూడా టీఆర్ఎస్ నుంచి చాలా పెద్ద ఎత్తున వచ్చి రామారావు పటేల్ గారికి ఎమ్మెల్యే మీరు గెలిపించారు. మీకు మేము ఆ దేవుడు, ఈ సమాజము, ఈ ధర్మము, ఈ మతము మీకు ఎల్లవేళలా రుణపడి ఉంటుందని అంటే జీవితంలో అంతకంటే ఎక్కువ మనిషికి అంత అప్రిషియేషన్, అంత సర్టిఫికేట్ ఏది అవసరం లేదని అనుకుంటా నేను. దాన్ని నమ్మి ఈ పార్టీలో వచ్చినాం కాబట్టి రామారావు పటేల్తోని మనం అందరం కూడా కలిసి ఉండి మనము ఆయన నాయకత్వంలో పనిచేసి ముధోల్ నియోజకవర్గంలో ఏదైతే ప్రజలు ఆశిస్తున్నారో, ఏదైతే కోరుకుంటున్నారో వాళ్ళ కోరిక మేరకు ఈ ఐదు సంవత్సరాలు మనము పనిచేసి చూపించి మన పార్టీకి, మన నాయకుడికి మంచి పేరు తీసుకునేటట్టు మీరందరూ కూడా నాకు తోడ్పాటు అందించాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున.
ప్రజాసేవ చేయాలి, ఇంకా ముందు ముందు మంచి ఉన్నతిలో పోవాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. అదేవిధంగా రాజేష్ బాబు అనే వ్యక్తి ఈరోజు మీకు అందరికీ కొత్తగా అయినట్టు నాకు కొత్తగా కాడు. ఎందుకంటే తొంభై నాలుగు ఎలక్షన్లో ఏదైతే అయినా మన బ్యాక్ బోన్ లెక్క మాకు సపోర్ట్ ఇచ్చి మేము ఏదైతే అభ్యర్థి నిలబెట్టాం ఆ అభ్యర్థికి గెలిపించిన ఘనత ఇలా రాజేష్ బాబు. రాజేష్ బాబులో ఒకటి ముక్కు చుట్టూ మాట్లాడే ఒక గుణం ఉంది. ఆ గుణంతోనే రాజకీయ నాయకులకు అది మంచిగా అనిపించేది. ఎందుకంటే ఏ వ్యక్తి కూడా కానీ ముంగట ముక్క చుట్టూ మాట్లాడితేనే ఆ వ్యక్తి నిజమని నేను అనుకుంటాను. ఆయన ఏ అంటే రాజకీయాల్లో ఐదు సంవత్సరంలో మనం చాలా తప్పు చేస్తాం. సర్పంచ్ కానీ, వార్డు మెంబర్ కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, మినిస్టర్ కానీ మనం చాలా తప్పులు చేస్తాం. కానీ మీరు తప్పు చేస్తున్నారు, ఇది నిజం కాదు అనే వ్యక్తి నా దృష్టిలో అయితే రాజేష్ బాబు ఒక్కరే ఉన్నారని మీకు అందరికీ తెలుసు. ఆయన ప్రతి ఒక్క మాట మనసులో ఉంచకుండా సార్ ఇది మనది తప్పుతుంది అంటే కొన్ని రాజకీయ నాయకులకు అది చెడు అనిపిస్తుంది. కానీ నేను ఇటువంటి వ్యక్తి, నేను తప్పు చేసిన ఏదైతే ఉంది నాకు చెప్తే ఆయన గౌరవిస్తాను. అటువంటిలో ఒక రాజేష్ బాబు ఉన్నాడు. అదేవిధంగా ఉన్న ఏదో ఏదో వాట్సాప్లలో చూసినా నేను మీకు ఏర్పడుతుంది, ఆయన అట్ల వ్యక్తి ఈయన ఎట్ల వ్యక్తి, నేను నాకు అన్నీ గుర్తు, ఎవరు ఎట్ల వ్యక్తి గుర్తు. కానీ మన ముంగట పొడిగి పొడిగించిన వ్యక్తి నేను నిజం అనుకున్నాను. మనకు ఏదైతే తప్పు చేస్తున్నామో ఆ తప్పు చెప్పిన వ్యక్తి నిజం వ్యక్తి అని చెప్తున్నాను. సరే, ఒక రాజేష్ బాబు ఏమైనా ఫండ్స్ వస్తే నా ఊరు పెట్టుని అని అంటాడు, అది సాధ్యమే. మనం మన మన దగ్గర కూడా ఎవరైనా రాజకీయ నాయకులు సార్ మా ఊళ్ళో పసంద్ చేస్తారు, అది పెట్టుంది ఇది పెట్టుంది అంటారు. దాని విషయం ఆయనకు చెడు అనుకుంటే చాలా తప్పు. వాస్తవంగా ఇటువంటి లీడరే మంచి లీడర్లు, పని చేసే మనకు మనకు పని చేసే నాయకులు కావాలా, పొడిగిచ్చే నాయకులు అవసరం లేదు. పని చేస్తేనే మనం మన ప్రజలలో మంచి పేరు వస్తుంది, ప్రజలలో మనం గెలుస్తాం. దానికోసం నేను ఎప్పుడు నా తొంభై నాలుగు నుంచి రాజేష్ బాబు ఎంబడి ఉన్నాను. సరే, ఆయన ఒక పార్టీ చేంజ్ చేసిండొచ్చు, మళ్ళీ వచ్చిండొచ్చు, అది భేదాలు ఉండిండొచ్చు. కానీ ఇప్పుడు కూడా రాజేష్ బాబు రాజేష్ బాబు వెంబడి ఉంటాను. అదేవిధంగా రాజేష్ బాబు కోసం నేనేం ఏమేం ప్రయత్నం చేశాను, ఏమేం చేశాను అది ఆయన గుర్తు, నా గుర్తు. ప్రజలలో చెప్పు నాకు చెప్పే నాకు అలవాటు లేదు. దానికోసం నా సహాయశక్తితో వచ్చే కాలంలో, ఇంకా కాలం ఆయనకి ఇంకా నలభై ఒక సంవత్సరాల ఆయుష్యం ఉంది, భగవంతుడు ఇచ్చింది ఆయుష్యం ఉంది. ఖచ్చితంగా ఆయన మంచి పదవులకు వస్తాడు, మంచి రాజకీయ నాయకుడు అవుతాడు. ఆయన ఒకటే ప్రజాసేవ చేయాలా, ప్రజలలో ఉండాలా, ప్రజ ప్రజలకు ఏం ఏం మనకు బెనిఫిట్ అవుతుంది, ఏం తక్కువ ఉంది. నేను వచ్చినప్పుడు ఆఫీస్లో వచ్చినప్పుడు ఒక్కరోజు కూడా నా నా కొడుకుకి ఇది కావాలా, నా తమ్ముడికి ఇది కావాలా అని అనలే. సార్ ఒకటి స్కూల్ చేయండి, అక్కడ డాంబర్ రోడ్ పెట్టుంది, ఎస్టీ ఎస్టీ ఐటీడీఏలో ఈ స్కీమ్స్ ఉన్నాయి, అందులో ఈ స్కీమ్స్ ఉన్నాయి, ఆడికి మాట్లాడదాం, ప్రిన్సిపల్ సెక్రటరీకి మాట్లాడదాం, కమిషనర్కు మాట్లాడదాం, మంత్రికి మాట్లాడదాం, అదే మాటలు తీస్తాడు. కానీ ఎవరి విషయం చెడు మాట్లాడే వ్యక్తి కాదు. దానికోసం రాజేష్ బాబు వెంబడి నేను ఉన్నాను. ఖచ్చితంగా ఆయన మంచిగా ఎదగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి
సందర్భంగా మరి వారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలతో చల్లగా వంద సంవత్సరాలు ఆయువ్వాలని, మరి వారి కుటుంబము ఎల్లవేళలా మూడు పువ్వులు ఆరు కాయలుగా నిత్య కళ్యాణం పచ్చ తోరణంలా దినదినాభివృద్ధి చెందాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ నేను నేను ఈ అవకాశం ఇచ్చిన.
చవాకులు వేలుస్తున్నారు. రామారావు పటేల్ గారికి రాజేష్ బాబుకున్న సంబంధం ఏంటనేది ఇక్కడ ఉన్న చాలా మందికి తెలియకపోవచ్చు, కానీ నాకు తెలుసు. పెద్ద ఆయన విజయ్, ఆయన పెళ్లి సందర్భంలో చాలా సంబంధాలు వచ్చినాయి. నాకు ఈ సంబంధాలు వచ్చినాయి సార్, మరి ఎవరిని వేస్తే మరి మరి పెద్దోడికి పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా అని అడిగిన రోజు నేనున్నా. సార్కి అడిగితే మరి ఈ రకంగా సంబంధాలు వచ్చినాయి మరి అని అంటే ఆ రోజు కూడా విజయ్ పెళ్లిలో కూడా సార్ కీలక నిర్ణయం తీసుకొని చెప్పిండు. రెండో అబ్బాయి విక్రమ్ పెళ్లి విషయంలో కూడా మరి ఇట్లా సంబంధాలు వచ్చినాయి సార్, విక్రమ్ కూడా వస్తున్నాయి, పెళ్లి చేసుకుంటాను అనుకుంటున్నాను, మరి ఒకసారి చిన్నోడికి కూడా అడుగు, ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్య కొంత వాళ్ళ వాళ్ళే సెటిల్ చేసుకునే ఆలోచన ఉన్నది, ఒకసారి రాజేష్ మరి నీకు భయపడతారు, ఒకసారి పిల్లలతో అడుగు అని అంటే ఆ రోజు కూడా సార్ అడిగిండు. అడిగి చిన్న ఆయన పెళ్లి విషయంలో కూడా అంతే బాధ్యతగా సారు పెళ్లి చేసిన క్రమంలో సారు వాళ్ళ పార్టీలో లేకున్నప్పుడు కూడా కుటుంబ పెద్దగా కుటుంబ పెద్దగా వాళ్ళ అయారం పంపించి మొట్టమొదటి పత్రిక కూడా రామారావు పటేల్ గారికి ఇచ్చిండు. మొన్న చిన్న కొడుకు పెళ్లి విషయంలో కూడా అదే అదే జరిగింది. రాజకీయాన్ని, కుటుంబ సంబంధాలను ఎప్పుడు కూడా మనం వేరువేరుగా చూసిన వ్యక్తి రాజేష్ బాబు సారు, మన రామారావు పటేల్ సార్. ఎందుకంటే చాలామంది అనుకుంటున్నారు రాజకీయాల్లోకి రామారావు పటేల్ రామారావు పటేల్ గారు రాజకీయాల్లో బీజేపీలో రావాలన్న ఆలోచన లేని సమయంలోనే, అంటే సార్ సంవత్సరంన్నర క్రితం రాజకీయ బీజేపీలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు సార్ చిన్న కొడుకు ఎంగేజ్మెంట్ అయితే కూడా గుంటూరు దాకా కుటుంబ పెద్దగా కష్టం జరిగినప్పుడు కూడా వాళ్ళ ఇంట్లో ఒకరు కుటుంబ సభ్యులు మరణించినప్పుడు కూడా అక్కడ ఇంట్లో ఉన్న, అంటే సార్ వ్యవసాయం ఎక్కువ, ఆ రోజు రెండు వందల కుంటల పత్తి ఉండే, వడ్లుండే, అవన్నీ కూడా ఫ్యాక్టరీ నుంచి మునింలో పంపించి లారీని పంపించి ఖాళీ చేయించింది రామారావు పటేల్ గారు. అంటే మాట్లాడే ముందు రాజకీయాలు మాట్లాడండి, కానీ ఈ వేదిక మీద ఒకటి చెప్తా ఉన్నా, రామారావు పటేల్ గారు కుటుంబం కూడా రాజకీయ కుటుంబం నుంచి వచ్చిండు. ఆయనకు చెప్పే స్థాయిలో మీరు ఎవరు లేరు. మీరు తండ్రి పేర్లు చెప్పుకోను ఇంకొకళ్ళు పేర్లు చెప్పుకొని రాజకీయాల్లోకి వచ్చారు. కానీ రామారావు పటేల్ గారు స్వాతగా కష్టపడి ప్రజలలో ఉండి తను ముప్పై సంవత్సరాల జీవిత కాలంలో రాజకీయాల్లో మాకు మాకెవరెవరు పనిచేసిండ్రు వాళ్ళందరు గడపని తట్టిండు. ముప్పై తొంభై నాలుగు నుంచి మొదలుకొని రెండు వేల ఇరవై మూడు ఎన్ఎల్ ఎమ్మెల్యే ఎన్నికల వరకు ఎంత మందిని తట్టిండంటే, నాకు మీరు గతంలో పనిచేసిరు, ఈసారి కూడా పనిచేయని ప్రతి ఒక్క గడపని తట్టి అందరి ప్రేమాభిమానులతో గెలిచిన వ్యక్తి. దయచేసి నేను అంటే ఇది సందర్భం కాకపోవచ్చు, కానీ మనమందరం ఒక భారతీయ జనతా పార్టీ కుటుంబంలో ఉన్నాం. మాకు పెద్ద మా రామారావు పటేల్ గారు ఉన్నారు, ఆ తర్వాత మాకు రాజేష్ బాబు సార్ గారు, నర్సగౌడ్ గారు, వీళ్ళందరూ మాకు అందరూ నడిపిస్తున్నారు. మీ మీరేమన్నా అగ్గి పెట్టుకోరు, కానీ మా దక్కన చూసి మా అగ్గి పెట్టాలని చూస్తే మీకు భవిష్యత్తులో మీకు రాజకీయ భవిష్యత్తు లేకుండా చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి.